నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లో ప్రధాన వార్తలు చూసుకుందాం. ఇందులో భాగంగా నిన్న ఒక విషయం సోషల్ మీడియాలో అల్చర్ జరుగుతూ ఉన్నది. అది సంబంధించి ఇల్లందు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని మనకు సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్నది. అక్కడ ఏంటంటే ఒక మాటలు రాని ఒక మూగ వ్యక్తి పెన్షన్ వస్తలే అని చెప్పేసి ఎమ్మెల్యే కాళ్ళ మీద పడే సందర్భం వచ్చింది. ఆ ఎమ్మెల్యే ఇల్లందు నియోజకవర్గానికి చెందినటువంటి కోరం కనకయ్య ఎమ్మెల్యే గారు ఆయన కాళ్ళు మొక్కుతా ఉన్నది, నాకు పెన్షన్ రావాలని చెప్పేసి కాళ్ళు మొక్కుతా ఉన్నది. అంటే ప్రభుత్వం ఏమో ఎలాంటివి వచ్చినా కూడా మేము ఆదుకుంటామని చెప్పేసి అంటే ఈ రోజు కూడా ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని కాళ్ళు మొక్కే సందర్భంలో ఉన్నారు.
రావు మాట మంచిగా రాదు, మాట మంచిగా రాదు, చెవులు రావు.
మరి ప్రభుత్వాలు ఏం చేస్తారో కూడా ఆలోచన చేయాలి. అక్కడ లోకల్ నాయకత్వం అంతా ఏం చేస్తూ ఉన్నది, అక్కడ అధికారులు అందరూ ఏం చేస్తూ ఉన్నారు, ఈ ప్రజాప్రతినిధులంతా ఏం చేస్తా ఉన్నారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
ఒక పాప భర్త చచ్చిపోయింది. పాప పెరిగి చేయడు, పెరిగి చచ్చిపోయింది. చెవులు రావు, మాట మంచిగా రాదు. మేనమామ ఇంటికాడ ఉంటుంది.
విజయ్ విజయ్ ఎందుకని కారణం?
అంటే వీళ్ళు ఎమ్మెల్యేలు కాళ్ళు పట్టుకున్న సందర్భం వరకు వచ్చిందని చూడాలి. ఇది మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం రాయకుంట తండలో ఎమ్మెల్యే గారు పర్యటిస్తూ ఉంటే ఇలాంటి సంఘటన జరిగింది. ఇలాంటి సంఘటనకు మరి ఎమ్మెల్యే ప్రయత్నం చేసి ఆమెకు పెన్షన్ ఇప్పించిన సందర్భం చేస్తాడా? పెన్షన్ రాకపోవడానికి కారణాలు ఏందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పుట్టుకతోటే మూగ ఆమెకు రెండేళ్ల క్రితం భర్త గుండెపోటుతో చనిపోయాడు. పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తాడు. ఒకసారి ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎమ్మెల్యే గారు స్పందిస్తాడా, ఏం చేస్తాడో ఒకసారి మనం ఆయన మాటల్లో చూద్దాం. ఎందుకంటే ప్రజాప్రతినిధులంతా అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలను తీర్చడానికి ముందుండాలి. నిన్న మనం చూసినాం, ప్రత్యక్షంగా చూసినాం, మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అక్కడ స్థానిక స్థానికుల్లో ఉన్నటువంటి సమస్యల గురించి వెలువెత్తిండు. ఏంది ఇక్కడ నేను స్థానికంగా ఎమ్మెల్యేలు ఉన్నా ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికి నన్ను ఎన్నుకున్నారు, వాళ్ళ బాధలను తీరుస్తానని చెప్పేసి అన్నాడు. అంటే కోరం కనకయ్య గారు కూడా వాళ్ళ బాధలు తీస్తారని చెప్పేసి అమ్మాయి పోయి రెండు కాళ్ళ మీద పడ్డది. మరి ఆమెను కనికరిస్తాడా, ఏం చేస్తాడో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ మాట్లాడతాడా సార్ కోరం కనకన్న ఇల్లందు నియోజకవర్గం ఎమ్మెల్యే? ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పాపం పొద్దుగాల మరి పొద్దుగాల మాట్లాడుతున్నాం, మరి లేపుతాడో లేపుడో మరి.
The person you're calling is not answering. Please try.
మరోసారి చేద్దాం, మరి ఎర్లీ మార్నింగ్ అయింది, ఒకసారి మళ్ళీ ఒకసారి చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అమ్మాయిని ఆదుకోవాల్సిన సందర్భం ప్రభుత్వం పైన ఉన్నది, అక్కడ ఉన్నటువంటి అధికారుల పైన ఉన్నది, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పైన వంద కొంత పాలు ఉన్నది.
The person you're calling is not answering. Please.
ఎమ్మెల్యే గారు అయితే ఫోన్ లేపుతలేడు. మళ్ళీ ఒకసారి ప్రయత్నం అయితే చేద్దాం, తర్వాత మళ్ళీ ఒకసారి లైవ్ వచ్చిన తర్వాత ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అమ్మాయి భర్తను కోల్పోయింది, ఆమె వికలాంగురాలు ఉన్నది, ఆమెకు పెన్షన్ వచ్చేటువంటి ఏర్పాటు మాత్రం మీరు కంపల్సరీ చేయాల్సిన అవసరం మీ పైన ఉన్నది. ఎందుకంటే మీరు ఒక అక్కడ ఉన్నటువంటి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి, మీరు ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే ఉన్నారు. అంటే ఆ సామాజిక వర్గాలను మీరు ఖచ్చితంగా పనిచేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది, చేస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే కోరం కనకయ్య అనే వ్యక్తి అక్కడ ఎలాంటి సమస్యలు తీర్చారని చెప్పేసి ఒక అవ అవగాహన అయితే మాకు అనిపిస్తూ ఉన్నది. మీరు ఖచ్చితంగా దీనిపైన మాత్రం స్పందించాలి సార్. స్పందించకుండా మాత్రం ఇదైతే ఘోరంగా అనిపిస్తుంది. ఎందుకంటే వికలాంగుల పక్షాన నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఖచ్చితంగా భర్తను కోల్పోయింది, ఆమె వాస్తవానికి వికలాంగురాలుగా అనిపిస్తూ ఉన్నది, పుట్టుగా మూగా చెవిటి అని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి ఆమెను ఖచ్చితంగా మీరు ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఆ బయ్యారం మండలంలో ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ ఎవరైనా కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ స్పందించి ఆమెకు పెన్షన్ వచ్చే ఏర్పాటు చేయాలి. ఆమె తరఫున TRnijam మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నది. ఈ విషయాన్ని ఈ రోజే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే దీనికి సంబంధించి వికలాంగులకు సంబంధించినటువంటి మన అడ్లూరి లక్ష్మణ్ గారికి ఈ విషయాన్ని తెలియడానికి కూడా TRnijam సిద్ధంగా ఉన్నది. ఖచ్చితంగా అమ్మ మీకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. మేము మిమ్మల్ని కూడా మేము సందర్శించడానికి అవకాశం ఏర్పాటు చేసుకుంటాం. ఖచ్చితంగా మీకు ప్రభుత్వం నుంచి పెన్షన్ వచ్చే ఏర్పాట్లు TRnijam తీసుకుంటుంది. ఖచ్చితంగా మీ వైపు నుంచి పోరాటం చేస్తామని చెప్పేసి మరోసారి తెలియజేస్తాను. కోరం కనకయ్య గారు, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఏదున్నా అమ్మాయికి న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం.